ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో ammavari pilupu ద్వారా మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, నీ పరీక్షాకాలం నేటితో ముగిసింది బిడ్డ, ప్రాప్తం ఉంటేనే దీన్ని నీవు వినగలుగుతావు, ఇది నీ కంటపడుతుంది అనేసి అమ్మవారు అయితే ఒక చక్కని సందేశంతో మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఏం పరమార్థం ఉందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నీ పరీక్షాకాలం నేటితో ముగియనుంది, నీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా బిడ్డ, కాలం పెట్టేటువంటి పరీక్షలకు ఎవరూ కూడా అతీతులు కాదు. అది ఎన్ని రోజులుంటుందో నేను కూడా తెలపలేను. అది నీ యొక్క విధిరాతను బట్టి నిర్ణయం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నీవు అనుభవించినటువంటి పరీక్షా కాలం అంతా కూడా నేటితో ముగియనుంది. ఇక నీ జీవితాంతం కూడా పూలబాటలా మారనుంది. ఇక ఈరోజు నీ దుర్గమ్మ చెప్పేటువంటి ఈ మాటలు నీ చెవిన పడబోతున్నాయన్నమాట. అంటే ఒక మంచి శుభవార్త అనేది నీకు అందించబోతున్నాను. నీకు ఇంత ప్రాప్తం ఉంది కాబట్టే ఈ సందేశాన్ని నీవు వినగలుగుతున్నావు. కేవలం నేను ఉన్నానని నీవు నమ్మితే చాలు. నీకు ఎన్నో రకాలుగా ఎన్నో సూచనలతో నీకు నేను తెలియజేశాను కదా, అదే నీకు ఈరోజు తెలియబోతుంది. ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు నిన్ను ముందుకు నడిపాను కదా. ఇప్పటి వరకు నీవు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కావచ్చు, నీ యొక్క పరీక్షాకాలం కావచ్చు, దీనినంతా కూడా నీ చుట్టూ ఉన్నటువంటి వారి గురించి, నీవు జీవించినటువంటి ఈ యొక్క సమాజంలో, ఈ యొక్క వాతావరణంలో ఉండేటువంటి పరిస్థితులు, అనుకూలతలు అన్నీ కూడా నీకు ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా అర్థమయ్యేలా చేశాయి కదూ. నీ యొక్క జీవితంలో నీ యొక్క విధిరాత ప్రకారం నీకు దక్కనటువంటి వాటి గురించి నీవు అసలు దిగులు చెందనటువంటి అవసరమే లేదు. ఎవరో నిన్ను మోసం చేశారు అని నీవు అసలు బాధపడడం అవసరం లేదు. నీవు ఈరోజు అనుభవించేటువంటి బాధనైనా, అదేవిధంగా నీవు అనుభవించేటువంటి సుఖ సంతోషాలు అయినా ఆ యొక్క ఆజ్ఞ లేనిదే, దేవుని యొక్క ఆజ్ఞ లేనిదే నీకు ఏది కూడా జరగదు అని నీవు ఒక్కసారి గుర్తుంచుకో. నీవు ఎప్పుడూ కూడా దేనికి కూడా భయపడవద్దు, ఎవరి ముందు కూడా తలదించవద్దు. అందరితోనూ ప్రేమగా గౌరవంగా ఉండే అందుకే నీవు ప్రయత్నించు. ఎప్పటికైనా సరే మంచి మాత్రమే గెలుస్తుంది అని నీకు ఎన్నోసార్లు తెలిపాను కదా, అది ఇన్నాళ్లకు నీకు నిజం కాబోతుంది. నీకున్నటువంటి పరీక్షాకాలం మొత్తం కూడా తొలగిపోబోతుంది. నీవు ఇప్పటి నుండి ప్రశాంతంగా ఉండాలి అన్నా, మనశ్శాంతిగా జీవించాలి అని అనుకున్నా, ఏది ఏమైనా సరే అనవసరమైనటువంటి ఆశయాల పట్ల ఎక్కువ మక్కువ అనేది నీవు చూపకు. ఎప్పటికైనా సరే నీకు ఉండేటువంటి కష్టాలను, నీకు ఉన్నటువంటి కన్నీళ్లు ఖచ్చితంగా తొలగిపోయే తీరుతాయి. ఈ మాటను నీవు గుర్తుంచుకో. నీవు అయిన వారిని నిర్లక్ష్యం చేయకపోవడమే నీకు చాలా మంచిది. బిడ్డ, మనం ప్రస్తుతం నడుస్తున్నటువంటి కలియుగంలో ఉన్నాము కాబట్టి నీవు ప్రతి ఒక్కరితోనూ సంతోషంగా జీవించేస్తూ, వారితో సంతోషంగా ఆనందంగా గడుపుతూ జీవించేటువంటి జీవితానికి ఒక అర్థమే వేరు ఉంటుంది. కాకపోతే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మమని కాదు, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు మాత్రమే వారిని నమ్మాలి. ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలో, ఎవరు నీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో దాన్ని గమనించి నీవు కూడా అదే విధంగా వారితో ప్రవర్తించు.
కానీ ప్రతి ఒక్కరిని కూడా ద్వేషించకుండా అందరితోనూ కూడా కలిసి ఉండు. నిన్ను ఎవరైతే గౌరవిస్తున్నారో వారిని దూరం చేసుకోకుండా వారిని నీవు అర్థం చేసుకొని వారితో సఖ్యతగా ఉండు. ఇప్పటి వరకు నీవు చాలా ధర్మంగా నడుచుకున్నావు. ఎందుకంటే నీవు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవిస్తూ వచ్చావు. ఎందువలనంటే నీకు ఉండేటువంటి కష్టాలు, బాధలు నీకు ఎన్నెన్నో అనుభవాలను నేర్పించాయి. కాబట్టి అదేవిధంగా నీవు ఆ యొక్క భగవంతుడిని కూడా మరవకుండా నీవు ఈ విధంగా నమ్మకాన్ని ఏర్పరచుకున్నావు. సమస్యల్లో, కష్టాల్లో ఉన్నవారు ఎప్పుడూ కూడా భగవంతుని విడిచిపెట్టరు. అదేవిధంగా ధర్మాన్ని కూడా విడిచిపెట్టరు. ఇప్పటి వరకు నీవు భగవంతుని యొక్క పాదాలను గట్టిగా పట్టుకునే ఉన్నావు, ధర్మంగానే ఉన్నావు. ఇప్పటి వరకు నీ యొక్క జీవితం సంతోషమయంగా కాబోతుంది అంటే నీవు జాగ్రత్తగా నీ యొక్క జీవితంలో మంచిగా అడుగులు వేసేటువంటి సమయం ఇది. కాకపోతే నీవు ఆనందంగా ఉండేటువంటి సమయంలో నీవు ఆ యొక్క భగవంతుడిని మర్చిపోవచ్చు, లేదంటే నీ యొక్క ధర్మాన్ని కూడా నీవు మర్చిపోవచ్చు. కాబట్టే నిన్ను ముందే హెచ్చరిస్తూ నీకు తెలియజేస్తున్నాను. కాబట్టి నీవు నలుగురిలో ఉన్నప్పుడు కూడా నీ యొక్క మనస్తత్వం అనేది ఒకేలా ఉండేలా, అందరినీ కూడా నీవు గౌరవించేలా, అదేవిధంగా కూడా అందరితో కూడా నీవు గౌరవించబడేలా నీ యొక్క మనస్తత్వం అనేది ఉండాలి అని నా యొక్క కోరిక కూడా. కానీ బిడ్డ, ఈ ఒక్కటి గుర్తుంచుకో, ధర్మంగా నడిచేటువంటి వారి వెంట అధర్మం ఎప్పుడూ కూడా వెనకాడదు. ఒకవేళ వెంటాడినా ఆ భగవంతుడు నీ వెంటే ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉంటాడు. ఇది అక్షర సత్యం. ఈ కఠినమైనటువంటి పరీక్షలు ఎన్నాళ్ళు తల్లి, నేను ఈ పరీక్షలను తట్టుకోలేకపోతున్నాను. కానీ ఒక్కొక్కసారి ఆ పరీక్షలు అనేవి కఠినంగా ఉండవచ్చు. దానివల్ల ఆ యొక్క మనిషి అనేది ఒంటరివాడైపోవచ్చు, లేదంటే ఆ యొక్క పరీక్షల వల్ల అంతటి అదృష్టవంతుడైనా కావచ్చు. నిన్ను గొప్ప ప్రభావితం చేస్తాయి. ఇప్పటి వరకు ఆ యొక్క పరీక్షలు అనేవి నీకు అనుకూలించక ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాపేటువంటి పరిస్థితి నీకు ఎదురయ్యింది. ఇక నీకు ఎటువంటి సమస్యల నుండి కానీ, ఎటువంటి ఇబ్బందుల నుండి కానీ, దేనికోసము కూడా నీకు పాకులాడేటువంటి ఇబ్బందులు ఇక దేనికి రావు. నీ మాట, నీ గుణము చాలా బాగుంటుంది కాబట్టి ఇక ఇప్పటికీ నీకు అవన్నీ కూడా అందబోతున్నాయి. కాబట్టి నీవు ఒక్కొక్క అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ ప్రతి ప్రణాళికను కూడా విజయవంతంగా కొనసాగించుకుంటూ ఎప్పుడు ఏ సమయంలో ఏ విధంగా నడుచుకోవాలి అన్నది కూడా నీవు గ్రహించి ముందుకు సాగి నీ యొక్క విజయంలో, నీ యొక్క జీవితంలో మంచి విజయాన్ని సాధించుకోగలుగుతావు. కాకపోతే ఈ సమయంలో ఎవరి గురించి నీవు ఎక్కువగా ఆలోచించవద్దు, దేని గురించి కూడా ఎక్కువగా పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇది నీ యొక్క మనశ్శాంతిని దూరం చేసేటువంటి పరిస్థితిగా నీకు ఏర్పడుతుంది. ఇప్పటి వరకు నీకు నీ చుట్టూ ఉన్నటువంటి వారు కానీ, నీ యొక్క శ్రేయోభిలాషులు కానీ, నీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, నీ యొక్క బంధుమిత్రులు కానీ ఎవరైతే నిన్ను ప్రోత్సహిస్తూ నీ యొక్క శ్రేయస్సును కోరుకున్నారో వారిని మాత్రం అస్సలు విడిచిపెట్టవద్దు. ఏది ఏం జరిగినా కానీ అదంతా కూడా దైవ నిర్ణయమే అని అడుగులు ముందుకు వేస్తూ నీ యొక్క విజయం కొరకే పోరాడు. అప్పుడే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదేమైనా కానీ తన వంతు వరకు వచ్చినప్పుడు మాత్రమే ఆ మనిషికి కష్టం విలువ అనేది తెలుస్తుంది. అప్పటి వరకు కూడా ఎదుటివారి యొక్క బాధ కానీ, ఎదుటివారి యొక్క కష్టం కానీ ఎవ్వరికీ కూడా ఏది అర్థం కాదు. కాబట్టే ప్రతి ఒక్కరి జీవితంలో ఆ యొక్క భగవంతుడు అనేవాడు ప్రతి ఒక్క గుణపాఠాన్ని, ఏదో ఒక పాఠాన్ని అనేది నేర్పిస్తూనే ఉంటాడు ఖచ్చితంగా. బిడ్డ, అనుభవానికి మించినటువంటి గుణపాఠం ఎక్కడ ఉంటుంది చెప్పు? కాబట్టి ఇప్పటి వరకు నీకు ఉండేటువంటి కష్టాలను, పరీక్షలను అన్నిటినీ కూడా దాటగలిగావు. నీ యొక్క కర్మ ఫలితం నుండి పూర్తిగా నీకు విముక్తిని కూడా కల్పించబోతున్నాను. చూసావా బిడ్డ, ఎప్పుడు కూడా తల్లి నాకు ఈ బాధలు ఎన్ని రోజులు, ఎన్ని రోజులు ఈ కష్టాలు అని నీవు ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటావు కదా. చెప్పాను కదా ఏదైనా ఒక సమయం రావాలి అని. కానీ ఆ సమయం అనేది నీకు ఇప్పుడు ఆసన్నమవబోతుంది. కానీ ఆ సమయం అనేది నీకు రానప్పుడు కూడా నీ ఎంటే నేను ఉండి నీకు ఎన్నెన్నో ధైర్యాలను, ఎన్నెన్నో అనుభవాలను నీ వెన్నంటే తోడుండి నీకు ఎన్నిటినో కలిగించగలిగాను. ప్రతి బంధము మనిషికి భరోసాలా ఉండాలి తప్ప వాడుకోవడానికి అవసరానికి ఉపయోగపడే విధంగా ఉండకూడదు. కాబట్టి కొన్ని బంధాలు నీకు ఇప్పుడు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఆ బంధాలతో చక్కగా సఖ్యతగా ఉండి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ప్రతి ఒక్కరితోనూ కూడా నీ యొక్క జీవితాన్ని సాగించు. ఎప్పుడు ఎవరితోనూ కూడా ఎటువంటి కలహాలను పెట్టుకోవద్దు. ఒకవేళ వారు నీపై కోపాన్ని తెచ్చుకున్నా నీవు మాత్రం వారితో నవ్వుతూనే వారికి యొక్క జవాబునివ్వు. నీకు దానివల్ల ఎటువంటి నష్టము, ఎటువంటి కీడు అనేది కలగదు. నీకు శ్రేయస్సే కలుగుతుంది. ప్రతి ఒక్కరితోనూ కూడా సంతోషంగా ఉండు అని నీకు చెబుతున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరితోనూ కూడా ప్రేమిస్తూ ఉండు. అదే నీకు ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది. సమస్యలు, కష్టాలు, కన్నీళ్లు ఎప్పుడూ కూడా ఇవన్నిటినీ కూడా మన చుట్టూ ఎప్పుడూ ఉండేవే. వీటన్నిటిని గురించి ఎప్పుడూ కూడా నీవు ఆలోచిస్తూ ఉన్నప్పుడు మాత్రమే నీ మనసుకు ప్రశాంతత అనేది కోల్పోగలుగుతావు. ఇప్పటి నుండి నీకున్నటువంటి పరీక్షలు, కష్టాలు, నీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. కాబట్టి నీ మనసుకు ముఖ్యమైనది ప్రశాంతత. అది ఉంటే మనం ఏదైనా సాధించగలం. కాబట్టి ధనం ఉన్నా లేకపోయినా, ఎవరు ఉన్నా లేకున్నా, ఏ బంధం మనకు తోడుగా ఉన్నా రాకపోయినా సంతోషంగా మనం ఎక్కడ ఉన్నా ఏ సమయంలో అయినా ఎటువంటి బాధ లేకుండా ఉండవచ్చు. ముందు నీవు నీ యొక్క మనసును నీవు ఆధీనంలో ఉంచుకుంటూ మంచి మంచి ఆలోచనలు చేస్తూ మంచిగా నీవు నడుచుకుంటూ మంచి పనులు చేస్తూ నిత్యం కూడా నీవు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఆయన నీకు ఏదైతే దారిని చూపించబోతున్నాడో ఆ మార్గంలో నీవు నడుస్తూ ఆ యొక్క నడవడికతో నీవు గొప్ప లాభాన్ని పొందాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ యొక్క మనసును ఎప్పుడూ కూడా దుర్బలం చేసుకోవద్దు. బాధలో కూరుకుపోయినటువంటి నీ మనసుకు కొంత ప్రశాంతత కలిగించాలి అని మీ తల్లిగా భావిస్తూ ఈ సందేశం ద్వారా నీకు ఈ విధంగా తెలియపరిచాను. కాబట్టి ఇక నుండి సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరి భక్తులకు షేర్ చేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.